కాకినాడ రూరల్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పిల్లి అనంతలక్ష్మి నివాసానికి భారీగా చేరుకుంటున్నారు కార్యకర్తలు. ఆవిడకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదని, న్యాయం జరగకపోతే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని హెచ్చరిస్తున్నారు. టీడీపీకి పిల్లి దంపతులు రాజీనామా చేయాలంటూ అనుచరులంతా డిమాండ్ చేస్తున్నారు. ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేయాలంటూ ఒత్తిడి చేస్తూ ఒంటిపై డీజిల్ కూడా పోసుకున్నాడు ఒక టీడీపీ కార్యకర్త. కార్యకర్తపై నీళ్లు పోసి సర్ది చెప్పారు పిల్లి అనంతలక్ష్మి. కాకినాడ రూరల్ జనసేనకు కేటాయించడంతో ఈ అసమ్మతి సెగలు రాజుకున్నాయి. ఉమ్మడి అభ్యర్థిగా రూరల్ నుంచి పోటీ చేస్తున్న జనసేన నేత నానాజీ టీడీపీ వర్గీయుల్ని కలుపుకుని వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే పిల్లి అనంతలక్ష్మి దంపతులతో సమావేశమై కలిసే పనిచేసే కలిసి పనిచేసే అంశంపై కూడా చర్చించారు. మా ప్రతినిధి సత్య లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. సత్య, కార్యకర్తలు అయితే చాలా ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారు. బట్ నానాజీ కలిసి పనిచేసేందుకు పిల్లి దంపతులతో మాట్లాడినట్టుగా కూడా తెలుస్తోంది. ఆయన ప్రయత్నాలు ఏమైనా ఫలించే అవకాశం ఉందా?
అంటే కాకినాడ రూరల్ టికెట్ టీడీపీ వస్తుందని ఆశించారు. కానీ ముందు నుంచి కూడా జనసేన ఫామ్లో ఉన్న నేపథ్యంలో కాకినాడలోనే పవన్ కళ్యాణ్ మీటింగ్ పెట్టడంతో పంతం నానాజీకి టీడీపీ సీటు పొత్తులో భాగంగా కేటాయించారు. ఈ నేపథ్యంలోనే పిల్లి అనంతలక్ష్మి దంపతులకు సంబంధించి సీటు కేటాయించాలంటూ టీడీపీ వర్గాలు రెండు మూడు రోజులు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. నిన్న పంతం నానాజీ కూడా వెళ్ళి పిల్లి అనంతలక్ష్మి దంపతుల్ని కలిసి పోటీ చేద్దాము, కలిసి ప్రజల్లోకి వెళ్తామని కోరారు. అయినప్పటికీ కూడా ఈ రోజు పిల్లి అనంతలక్ష్మి దంపతుల ఇంటికి నేరుగా చెప్పా చేయకుండా దాదాపుగా రెండు నుంచి మూడు వేల మంది టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున లేరు. పిల్లి దంపతుల్ని ఇండిపెండెంట్గా పోటీ చేయమంటున్నారు. టీడీపీకి కష్టపడినటువంటి మేమంతా కూడా అంటే కేడర్ ఏది చెప్తే అది మేము కట్టుబడి ఉంటాం అనేది మాత్రం పిల్లి అనంతలక్ష్మి దంపతులు అయితే చెప్తున్నారు. ఇంటి బయట ఆవరణలో ఉన్నటువంటి పిల్లి అనంతలక్ష్మికి సంబంధించిన టీడీపీ ఫ్లెక్సీలతో పాటు చంద్రబాబు ఫ్లెక్సీలు పూర్తిగా చింపేసి మంటలకి అగ్నికి ఆగుతూ చేసినటువంటి పరిస్థితి నెలకొంది. అక్కడ ఒక వ్యక్తి పెట్రోల్ డబ్బాతో తీసుకుని ఇంటి మీద పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేసినప్పుడు కూడా అలర్ట్ అయినటువంటి టీడీపీ కార్యకర్తలు ఆ వ్యక్తికి నీళ్లు పోసి ఆపేసినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా ఈ రెండు మూడు రోజులు నిర్ణయం తీసుకుంటామన్నారు. వచ్చే ఒకటి రెండో తేదీల్లో చంద్రబాబు పిలుపునిచ్చారు. చంద్రబాబు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన నుంచి ఎలాంటి సమాధానం వస్తుందో చూసిన తర్వాత మేము నిర్ణయం తీసుకోబోతున్నాం. అవసరమైతే పార్టీకి రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేయాలనేది మాత్రం కార్యకర్తలు చెప్తున్నారు. కనుక కార్యకర్తలు చెప్పే విషయాలు కూడా మేము పరిధిలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పార్టీ కోసం ఇప్పటివరకు కూడా కష్టపడ్డారు, పార్టీ జెండా మోసారు, పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కూడా కీలకంగా వ్యవహరించాం కాబట్టి నియోజకవర్గంలో మాకు కొంచెం పట్టుంది. గతంలో ఎమ్మెల్యేకి చేసినటువంటి మాకు నియోజకవర్గంలో కేడర్ అంతా కూడా ఆ కేడర్ మాట కూడా మేము వినాల్సి ఉంటుంది. కేడర్తోనే మేము వాళ్ళ వెంట మేమంటూ కూడా పిల్లి అనంతలక్ష్మి దంపతులు అయితే ప్రస్తుతం చెప్తున్నారు. పిల్లి అనంతలక్ష్మి దంపతులకు సంబంధించి ఇప్పటికే పంతం నానాజీ ప్రయత్నం చేశారు కలిసి వెళ్దామని, అయినప్పటికీ కూడా కార్యకర్తల మాట వినాల్సి వస్తుందంటూ కూడా తేల్చి చెప్పేశారు. మరి రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుని ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు కాబట్టి పెద్ద ఫ్లెక్సీలు చించేసి అక్కడ దగ్ధం చేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. అయినప్పటికీ కూడా పిల్లి అనంతలక్ష్మి దంపతులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు కార్యకర్తల్ని. రెండవ తారీఖున చంద్రబాబును కలిసిన తర్వాత నా నిర్ణయం వెల్లడిస్తానంటూ కూడా పిల్లి అనంతలక్ష్మి దంపతులు చెప్పడంతో కాస్త శాంతించారు టీడీపీ శ్రేణులు. ప్రస్తుతం అయితే పిల్లి అనంతలక్ష్మి దంపతులు నివాసం వద్దే టీడీపీ శ్రేణులంతా భేటీ అయ్యి భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారు.
రైట్ సత్య, సో మొత్తం మీద టీడీపీ అసంతృప్తుల నిరసనలైతే కొనసాగుతూనే ఉన్నాయి. వివిధ ప్రాంతాల్లో తమ నేతలకు టికెట్ దక్కకపోవడంతో అనుచరులంతా కూడా ఇలా ఆందోళన బాట పట్టారు. కొన్ని చోట్ల పార్టీ ఆఫీస్లో ఫర్నిచర్ని కూడా ధ్వంసం చేశారు. మరికొన్ని చోట్ల కార్యకర్తలు ఒంటిపై డీజిల్ పోసుకుని నిప్పంటించుకునే ప్రయత్నం చేశారు. పిల్లి అనంతలక్ష్మికి సీట్ దక్కకపోవడంతో ఆమె ఇంటి ముందు అనుచరులంతా కూడా ఆందోళన బాటపట్టారు.